ఉన్నారు. ఆర్ఐ మేడమే స్వయంగా కూలగొడుతుంది. ఆర్ఐ మేడమే ప్రార్థన జరుగుతుంటే ప్రార్థన జరుగుతుంటే ఆర్ఐ మేడం ఆర్ఐ మేడమే ఆర్ఐ మేడమే కూలగొడుతుంది ప్రార్థన జరుగుతుంటే.
పరిశుద్ధ గ్రంథమైన Bible నుండి ఒక వచనాన్ని చదివి మీకు వినిపిస్తానండి. ఆ తర్వాత అసలైన వార్తా కథనంలోకి వెళదాం. రోమా పత్రిక పదమూడవ అధ్యాయము మొదటి మాటలు చదువుతున్నానండి. ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను. ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను. ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. ఎదిరించువారు తమ మీదికి తామే శిక్ష తెచ్చుకొందురు. ప్రభుత్వము చేయువారు చెడ్డ కార్యములకే గాని మంచి కార్యములకు భయంకరులు కారు. నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు. వారికి భయపడక ఉండకోరితివా? మేలు చేయము, అప్పుడు వారి చేత మెప్పు పొందుదువు. నీవు చెడ్డది చేసిన ఎడల భయపడము. అధికారులు లేక వారు ఊరకయే ఖడ్గము ధరింపరు. ఈ మాటలు విన్నారు కదండి. బహుశా మీ జీవితంలో కొందరు అనేక సార్లు వినుండొచ్చు, లేక కొందరు మీ జీవితంలో ఇదే మొట్టమొదటిసారిగా అధికారులను గురించి దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో మనకు చక్కగా స్పష్టంగా వ్రాయబడింది. Bible ఏం చెప్తుందండి? పరిపాలకులకు కానీ అధికారులకు కానీ ప్రజలుగా మనం లోబడి విధేయులుగా జీవించాలి. ప్రతి అధికారము కూడా దేవుని వలన నియమింపబడింది, భూమి మీదకి వచ్చింది, భూమి మీద ఏర్పాటు చేయబడింది. కాబట్టి అధికారులను ప్రేమించాలి, గౌరవించాలి, వారి చేత మెప్పు పొందాలి అంటే నీవు మంచి కార్యములు చేయి, కీడు చేయబాక.
అధికారులను గౌరవించు, ప్రేమించు అని దేవుని వాక్యం మనకు చక్కగా స్పష్టంగా తెలియజేస్తుందండి. చూసారా దేవుని లేఖనాలు ఎంత మంచిగా ఉన్నాయో. ఎదిరించండి, పోట్లాడండి, కొట్లాడండి, తిట్లాడండి, మీ మీద ఎవరు అధికారం చేయకూడదు అని Bible చెప్పట్లేదండి. అయితే మరి అధికారులు తప్పు చేస్తే ఏం చేయాలి? మరి అధికారులను విశ్వాసిగా మనం ప్రేమించాలి, దేవునికి భక్తులుగా వారిని గౌరవించాలి, సమాజంలో పౌరులుగా మన బాధ్యత మనం నిర్వర్తించాలి, మంచిదే. మరి అధికారులే తప్పు చేస్తే ఏం చెయ్యాలి? అధికారులే దుర్మార్గంగా వ్యవహరిస్తే ఏం చెయ్యాలి? ఏమండి, మనం ఖచ్చితంగా అట్లాంటి వాటిని ఖండించాలి. అట్లాంటి వాటిని ప్రభుత్వం దృష్టికి, ఇంకా పై అధికారుల దృష్టికి మనం తీసుకెళ్ళగలగాలి. ఖచ్చితంగా అధికారులు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా తప్పు తప్పే. పౌరుడు తప్పు చేసినా, అధికారి తప్పు చేసినా, పాలకులు తప్పు చేసినా, మంత్రులు తప్పు చేసినా, ఏమండి, తప్పు తప్పే. తప్పు ఎవరు చేసినా మనం ఖచ్చితంగా ఖండించి తీరాలి. మన దేశాన్ని మనం రక్షించుకొని తీరాలి. వైరల్ అవుతున్నటువంటి ఒక వీడియోని మీ దగ్గరికి నేను తెస్తా ఉన్నానండి. ఒక వీడియోని ఇప్పుడు నేను మీకు ప్లే చేయబోతున్నానండి. నిశంతగా పరిశీలించండి. తర్వాత మీ అభిప్రాయాలు తప్పకుండా comment రూపంలో తెలియచేయండి. తెలంగాణ స్టేటుకు సంబంధించి, హైదరాబాదుకు సంబంధించి నిజాంపేటలో ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగిందండి. ఆ వీడియో క్లిప్ అనేది ఇప్పుడు వాట్సాప్లో చాలా వైరల్గా మారిపోయింది. బాగా వాటిని share చేస్తున్నారండి ఆ వీడియోని. ఆ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఒక చర్చి, ఆ చర్చిలో కొందరు కలిసి ప్రార్థన చేసుకుంటున్నారు. ప్రార్థన చేసుకునేటువంటి ఆ సమయంలో గవర్నమెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి ఒక అధికారిని, ఏమండోయ్, ఈమెని మన పరిభాషలో అధికారపు మతోన్మాది అని పిలవచ్చు. అధికారమున్నటువంటి లేడీ మతోన్మాది అని పిలిస్తే తప్పులేదు నా దృష్టిలో. క్షమించండి, కొంచెం కఠినంగా మాట్లాడుతున్నాను.
ఈ వీడియో చూస్తే అలా కనిపిస్తుందండి. క్రైస్తవులకు ఖచ్చితంగా బాధ కలుగుతుంది. ఎందుకంటే అధికారి అధికారిలాగా ప్రవర్తించకుండా తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తుందండి. అర్థమైందా? ఎలాగా? స్వయంగా తానే ఒక సుత్తి తీసుకొని చర్చిని కూలగొట్టే పనికి పూనుకుంది. ఇది చాలా దురదృష్టకరం అండి, చాలా చాలా దురదృష్టకరం. సరే, నేనంటాను, ఒకవేళ కన్స్ట్రక్షన్ అన్నటువంటిది కరెక్ట్ కాదనుకోండి, ఓకే, చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. అసలు చర్చి కూల్చే పని నీకేంటి? సుత్తి తీసుకొని చర్చి గోడలు పడగొట్టాల్సిన పని నీకేంటి? నువ్వు అధికారివా లేకపోతే ఒక మతానికి కొమ్ము కాసేటువంటి మతోన్మాదివా? ఈమె ఒక ఆర్ఐ అంటండి, రెవెన్యూ డిపార్ట్మెంట్కు సంబంధించి ఆర్ఐగా పనిచేస్తున్నటువంటి కవిత సంథింగ్ ఏదో పేరుందండి. ఈమె వాంటెడ్గా ఈ ముఖం చూస్తే అర్థమవుతుందండి, ఈమె ఒక హిందూ లేడీ, పక్కా హిందువు, నేనైతే అలాగే భావిస్తున్నాను, పక్కా హిందువు, బాగా మతోన్మాదపు పిచ్చితో నిండిపోయింది. ఒకవేళ ఏదైనా పడగొట్టాల్సి వస్తే ఎవరు పడగొడతారండి? అధికారులు ఆజ్ఞాపిస్తే కూలి వాళ్ళు వచ్చో, పని వాళ్ళు వచ్చో, క్రేన్ వచ్చో ఏదో దాన్ని తీసేయాలి ఒకవేళ జరిగితే. కానీ స్వయంగా ఈమె సుత్తి తీసుకొని కొట్టడం ఏంటండి? అంత కోపం ఏంటండి? అంత కక్ష ఏంటండి? అంత క్రూరత్వం ఏంటండి? క్రైస్తవ్యం అంటే అంత ద్వేషం ఏంటండి? ఇలాంటి మతోన్మాదులు అధికారుల్లో కూడా అక్కడక్కడ అప్పుడప్పుడు మనకి కనిపిస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం. అధికారులు ఎట్లా ఉండాలండి? నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. ఒక మతానికి కొమ్ము కాయకూడదు. అన్ని మతాలను సమానంగా గౌరవించాలి. ప్రజలందరినీ సమానంగా ప్రేమించాలి. అధికార దుర్వినియోగం చేయకూడదు. మంచేదో చెడేదో విచక్షణ జ్ఞానం కలిగి, సమన్వయం కలిగి విషయాలను చక్కగా పరిష్కారం చెయ్యాలి. అధికారం అంటే ఇలాగుండాలి. కానీ ఈ అధికారపు లేడీ మతోన్మాది తన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుందండి. అది మీకు ప్లే చేస్తాను, చూడండి.
ఎంఆర్ఓ ఆర్ఐ మేడమే స్వయంగా కూలగొడుతుంది. ఆర్ఐ మేడమే ప్రార్థన జరుగుతుంటే ప్రార్థన జరుగుతుంటే ఆర్ఐ మేడం ఆర్ఐ మేడమే ఆర్ఐ మేడమే కూలగొడుతుంది. ప్రార్థన జరుగుతుంటే.
అక్కడంతా చూస్తూ ఉండండి, మరి ఎట్లా కొడుతుందో మీరు చూడండి. సుత్తి తీసుకొని ఆ కిటికీ చుట్టూత తన ఇష్టానుసారంగా కొడతా ఉంది. ఇంకా హెల్ప్ చేయటానికి పక్కనే ఒక అతను కూడా వచ్చి హెల్ప్ చేస్తున్నాడు.
మనం గమనిస్తున్నట్లయితే అక్కడ పాపం వాళ్ళు ఏసయ్యా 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 రక్షించు, కాపాడు, సహాయం చేయి అని వాళ్ళు ఏకాత్మతో ఏక మనసుతో ప్రార్థన చేస్తున్నారు, దీన ప్రార్థన చేస్తున్నారండి. ఈ కఠినాత్మురాలు, క్రూరురాలు, మరి ఈ వీడియో లెంతీగా తీయలేదు, ఏదో ఒక నిమిషం తీసినట్టుగా ఉన్నారండి. ఆ మనం చూస్తుంటే మనకు అర్థమవుతుంది ఈ కఠినాత్మురాలు ఆ మరి తన వయసును కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఆ బలమైన సుత్తి తీసుకొని ఆ కిటికీలను బద్ద బద్దలు కొట్టేటువంటి పని చేస్తూ ఉంది. ఆ ఇది చాలా దురదృష్టకరంగా నేను భావిస్తున్నానండి. మనం గమనిస్తే మనకు అర్థమవుతుంది, దాన్ని పరిశీలించండి. చూశారు కదండి, ఇది ఎంత దారుణంగా ఉందో, ఎంత బాధాకరంగా ఉందో. ఏమండి, మరి హిందూ టెంపుల్స్ అన్నీ కూడా కరెక్ట్గా కరెక్ట్ ప్లేస్లోనే ఆర్డర్ తీసుకునే ప్రభుత్వ చట్టపరంగా అన్ని నియమ నిబంధనలు పాటిస్తూ కడుతున్నారా? ఓకే, మనలో మన మాట అనుకుందాం. హిందూ సోదరులారా, న్యాయంగా మీరు కూడా ధర్మబద్ధంగా ఆలోచించండి. ఇప్పుడు ఎక్కడ చెట్టు కనపడితే అక్కడ, ఎక్కడ పుట్ట కనపడితే అక్కడ, రోడ్డు ప్రక్కన ఎన్ని రకాలుగా ఎలాంటి ఆ రూల్ లేకుండా, ఏమండి ఎలాంటి నియమ నిబంధన లేకుండా ఎక్కడ పడితే అక్కడ గుడులు కట్టుకుంటున్నారే. ఎప్పుడైనా ఏ క్రైస్తవుడైనా వచ్చి ఈ గుడి ఇక్కడ అడ్డంగా ఉంది తీసేయండి అని ఎవరన్నా మాట్లాడిన వాళ్ళు ఉన్నారా? చూడండి, ఎందుకని క్రైస్తవ్యంలో ప్రేమ ఉంటుంది, పరమత సహనం ఉంటుంది. అందుకని క్రైస్తవులు సాధారణంగా ఎవరి జోలికి వెళ్ళరు. అర్థమైందండి? క్రైస్తవులు సా సాధువులుగా జీవిస్తారు, ప్రేమిస్తారు. కొట్టిన వాడిని కూడా మళ్ళీ ప్రేమిస్తారు, తిట్టిన వాళ్ళు కూడా మళ్ళీ ప్రేమిస్తారు. ఇది క్రైస్తవ్యంలో ఉంది. అందుకే యేసుక్రీస్తు పట్ల ప్రజలు అనేక మంది బాగా ఆకర్షితులవుతున్నారు. ఏమండి, ఇలాంటి మతోన్మాదులు ఇలాంటి పిచ్చి పనులు చేస్తానే ఉంటారు. కానీ ప్రతిరోజు రోజు రోజుకి క్రైస్తవ్యం పెరిగిపోతానే ఉంది ప్రపంచవ్యాప్తంగా. ఏమంటే ఓన్లీ మన దేశంలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు క్రైస్తవ్యం పెరిగిపోతుంది. కారణం ఏంటంటే శాంతి, సమానత్వము, పరమత సహనము, క్షమాపణ, పాప క్షమాపణ, నిత్యరాజ్యం పొందటానికి ఖచ్చితంగా యేసు ప్రభువును నమ్ముకొని తీరాలి. లేదంటే నిత్య నరకం మీరు తప్పించుకోలేరు. గుర్తుంచుకోండి, ఎవరైనా సరే ఈ లోకంలో యేసు ప్రభువును అంగీకరించకపోతే పరలోక రాజ్యం లేదు. ఖచ్చితంగా వారు నిత్య నరకానికి వెళతారని Bible బోధిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా యేసు ప్రభువును నమ్ముకోండి. ఏమండి, ప్రేమగా ఉండండి, అబద్ధాలు ఆడబాకండి, దొంగతనాలు చేయబాకండి, పరమత సహనం కలిగి జీవించండి, సోదరభావంతో మెలగండి, దేశభక్తి కలిగి జీవించండి. ఇలాగ నాకు Bible మనకి బోధిస్తుంది. అందుకని అనేక మంది ఏమండి, రెడ్ అని లేదు, కమ్మని లేదు, కాపని లేదు, గౌడని లేదు, నాయ బ్రాహ్మణని లేదు, ఏమండి సమస్త కులాలలో నుంచి కూడా యేసు ప్రభు దగ్గరకు వచ్చి చక్కగా ఆయన అంగీకరించి మారు మనసు పొంది వారి జీవితాలను చక్కదిద్దుకొని మంచిగా బ్రతుకుతున్నారండి.
యవనస్తులు వ్యసనాల జోలికి వెళ్లకుండా చక్కగా భక్తిగా బ్రతుకుతున్నారండి. కారణం బైబిలే, కారణం ఈ పరిశుద్ధ గ్రంథమే. అయితే ఇలాంటి Bible బోధలు, ఇలాంటి చక్కటి చర్చిలు అనేకంగా విస్తారంగా ఉండాలి. ఎంత విస్తరిస్తే దేశానికి అంత క్షేమం. చర్చీలు భారతదేశంలో ఎంత విస్తారంగా ఉంటే భారతదేశం అంత విస్తారంగా ఫలిస్తుంది. మీకు అర్థమైందా? కాబట్టి ఎందుకండి ఇంత కక్ష? ఆడమనిషి అయ్యి ఉండి సుత్తి తీసుకొని మందిరాన్ని అలా కొట్టేయటం ఏంటండి? చాలా దుర్మార్గం అండి, చాలా నాన్సెన్స్ అండి. క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి ఖచ్చితంగా మేము వీటిని ఖండిస్తున్నాం. ఆ మిగిలినటువంటి ఆమె ఎవరో ఏంటో ఎక్కడో వివరాలు ఏదైనా తెలిస్తే ఇంకా నాకు తెలియచేయండి. డైరెక్ట్గా ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి నేను మాట్లాడతానండి. ఆ పై అధికారులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఇంకా మీకు ఏదైనా డీటెయిల్స్ తెలిస్తే నాకు తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇలాంటి వాటిని మనం మరి గోటితోనే తుంచెయ్యాలి, గొడ్డల దాకా తెచ్చుకునే పరిస్థితి తెచ్చుకోకూడదు మనం. అర్థమైందా? కాబట్టి ఇలాంటి మతోన్మాదులు, లేడీ మతోన్మాదులు కూడా అక్కడక్కడ అడపదడప మనకు కనిపిస్తున్నారండి. సరే, అయినా టోటల్గా మీకు చెప్పేది ఏంటంటే వీళ్ళ కోసం మనం ప్రేయర్ చేద్దాము. ఒక విధంగా సాతాను శక్తులు వీళ్ళని నడిపిస్తాయి. ఓకే, కాబట్టి వీళ్ళు మంచివాళ్లే, మనవాళ్లే, మన భారతీయులే, మన అక్క చెల్లెళ్ళే. కానీ సైతాన్ని వీరిని వాడుకుంటుంది. సో కనుక వీరి మీద ప్రేమ తెచ్చుకొని ప్రేమిస్తూ వాళ్ళు మారాలని ప్రార్థన చేద్దాం. ఇది నేను ఒక దైవ సేవకునిగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. అలాగే క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకునే ప్రయత్నం చేస్తామండి. ఇంకా మీకు ఏదైనా డీటెయిల్ తెలిస్తే, ఫోన్ నంబర్లు ఏదైనా తెలిస్తే మాకు అందచేయండి. ఓకే రైట్, తప్పకుండా మీరు comment రాయండి, మీ అభిప్రాయాలు తెలియచేయండి. Thank you, God bless you. మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు. క్రిస్టియన్ రైట్స్ అనే ఈ మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ మన రెండవ ఛానల్ని తప్పకుండా వీక్షించండి. మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. అప్పుడప్పుడు చర్చి వర్తమానాలు, అద్భుతమైన సజీవ సాక్ష్యాలు, వార్తా విశేషాలు కూడా ఈ మన ఛానల్లో ప్రసారమవుతున్నాయి. Thank you, God bless you.
అదే బుద్ధ
అది వద్దులేండి, ఇది తీసేసి వెళ్ళిపోదాం మనం. తర్వాత వాళ్ళు
ఆడ పైన వస్తుంది మేడం, ఈ డోర్ రాదు.
అవునా?
ఆ పైన మొత్తం చిరకబడి అది పడుతుంది. ఈ డోర్ వదిలేసే డోర్ రాదు. అక్కడ పగిలింది ఆ ప్లాస్టిక్.
పడిపోతే
నాడు లోపల రారు, పనులు రారు.
అన్న కొంచెం మెల్లగొట్టు, మొత్తం గోడ అంతా పడిపోతుంది.
మెల్లగా
అయిపోయింది మొత్తం. అన్నీ
మొత్తం ఆ చివరి దాకా పడిపోతుంది.
కొడితే పలుకుతుంది అన్న.
అన్ని అన్ని కూడా క్రాకులు వచ్చినాయి మొత్తం బయట కూడా.
కానీ ఇక మరి వచ్చిందే కొడతాను కదా, ఇక మళ్ళీ దాన్ని మంచిగా ఎట్లా?
మొత్తం బండి అంతా ఆడుతుంది ఒకరు.
జరా ఊపుతున్నాను.
నువ్వే
ఒకటి అది తీస్తే అది కొడితే వచ్చింది.
ఈ పటేలు తీస్తే వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు వచ్చేది చూడు బాబు, క్లాంప్ వచ్చేసిందా? ఊపు.
రాదు రాదు రాదు.
నువ్వేదు
ఈ పక్కన అటాచ్మెంట్ తీస్తే
ఇది ఒక దెబ్బ అరగొట్ట.
వద్దు.
ఆ, పైకి వద్దు, పైకి వద్దు, అదొద్దు.
దాంతో వద్దు, దాని మీద వద్దు,
పడిపోతుంది.
ఈ పక్కన
పడదు, మొత్తం గోడ పడుతుంది.
పైన పైన గోడ పడుతుంది కానీ.
పక్కది పక్కది నెమ్మదిగా తీ, పక్కది నెమ్మదిగా తీ.
జరగండి.
ఆడ పైన ఉంటుంది ఆ పటేలు.
గడ్డపార తీసుకో అన్న, గడ్డపార తీసుకో.
ఇంకా గడ్డపారతో నెమ్మదిగా తీ, గడ్డపారతో నెమ్మదిగా తీ.
గడపడుతుంది.
అజాతి రాజుల కన్నా రాజైన దేవుడని నీచాతి నీచులను ప్రేమింపవచ్చెనని, రాజాతి రాజుల కన్నా రాజైన దేవుడని నీచాతి నీచులను ప్రేమింపవచ్చెనని.
నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడని, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడని పూజించి పూజించి పాటించి చాటించరారే. హల్లెలూయా అని పాడి స్తుతింపనురారే, జనులారా మనసారా ఊరురా రారే, జనులారా ఊరురా నోరారా.